Welcome to just a minute Jesus. కొలసి ఒకటి పది. జ్ఞానమందు అభివృద్ధి పొందమంటూ అపోస్తలుడైన పౌలు ఆ సంఘానికి గొప్ప హితోపదేశాన్ని తెలియజేయటం జరిగింది. ఎందుకంటే జ్ఞానం అనేది ఈ భూమి మీద ఒక మనిషిని, ఒక విశ్వాసిని గొప్ప స్థితిలో ఉన్నత శిఖరాలు చేరటానికి దోహదపడుతుంది. ఈ భూమి మీద అత్యంత జ్ఞానవంతుడు ఎవరైనా ఉన్నారని మనము పరిశీలించినప్పుడు జ్ఞాని నుండి సొలొమోను గొప్ప జ్ఞానం కలిగి ఎన్నో వేల సామెతలు ఆయన రాయటం జరిగింది. సామెతల గ్రంథము గనక అనుదినము కూడా ధ్యానం చేసినప్పుడు మనము జ్ఞానం కలిగి సమాజంలో ఏ విధంగా ఎదగవచ్చో గొప్ప మాటలు తెలుసుకోవచ్చు. ఎందుకంటే జ్ఞానం ఇచ్చేది మన ప్రభు మాత్రమే కాబట్టి ఆ ప్రభు ఆత్మ చేత పలకబడిన ప్రతి మాట మన యొక్క అనుదిన జీవితానికి గొప్ప దోహదపడుతూ ఉంది. కాబట్టి మీలో ఎవరికైనా జ్ఞానం కొద్దిగా ఉంటే నన్ను అడగమని ప్రభు చెప్పిన రీతిగానే మనం అనుదినము కూడా జ్ఞానం నేర్చుకుంటూ ప్రభుని సంతోషపరచును గాక. ఆమేన్.